हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना चैनल का है प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. फ्रेंड्स, इस वीडियो पे जो बकरा आप देख रहे हैं ये पूरा बकरा बेचने का है भाई। लाइव वेट पे बेचना चाहते हैं। अगर किसी को चाहे तो नंबर टाइटल के पास है, उस नंबर पे आप कॉल कर सकते हैं। बकरा थर्टी फोर से थर्टी फाइव के जी का वजन का है और लाइव वेट पे देना चाहते हैं भाई, तो नंबर टाइटल के पास नज़र आ रहा है। ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, పొట్టెలు, మేకలు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి డిస్క్రిప్షన్లో ఉంటుందండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది. అక్కడ నెంబర్ లేదు అంటే ఆ జీవాలు అమ్ముడుపోయినట్టు లెక్క, అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇక్కడ మొత్తం ఒక యాభై ఐదు పొట్టెలు అనేవి ఉన్నాయండి. టోటల్ ఫిఫ్టీ ఫైవ్ నంబర్స్ పొట్టెలు అనేవి ఉన్నాయి. లైవ్ వెయిట్ ముప్పై మూడు నుంచి ముప్పై నాలుగు కేజీల బరువుతోటి ఉంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. అన్ని ఎర్ర పొట్టేళ్ళు, యాభై ఐదు పొట్టేళ్ళు, ముప్పై నాలుగు నుంచి ముప్పై మూడు కేజీల యావరేజ్ లైవ్ వెయిట్లో ఉంది. ఇది లైవ్ వెయిట్లో ఇవ్వాలనుకుంటున్నారండి. బ్రదర్ పేరు వచ్చేసి వీరారెడ్డి గారండి. చెంచయ్య గారిపల్లి విలేజ్, మల్లెపాలెం పోస్ట్, బి మట్టాం మండలం అనేసి చెప్పినారు. కడప జిల్లా నుంచి ఉన్నాయండి. యాభై ఐదు పొట్టేళ్ళు, ముప్పై నాలుగు కేజీల బరువు, లైవ్ వెయిట్ ధర వచ్చేటప్పటికి నాలుగు వందలుగా పర్ కేజీగా చెప్పినారండి. Four hundred rupees per K G live weight. Total fifty five numbers, thirty four K Gs average live weight. So bargaining అనేది ఉంటుంది కొద్దిపాటిగా. సో మొత్తం తీసుకునే వాళ్ళకు ఒక మంచి ధరకి రావచ్చు. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయవచ్చు.